మహిరా శర్మ జననం 1997 నవంబరు 25, ఒక భారతీయ నటి, మోడల్. ఆమె హిందీ భాషా చిత్రాలు, టెలివిజన్ సీరియల్స్లో నటించింది. ఆమె హిందీ రియాల్టీ షోలలో కూడా పాల్గొన్నది. ఆమె 50కి పైగా మ్యూజిక్ వీడియోలలో కూడా పనిచేసింది. ఆమె ఫీచర్ పంజాబీ సాంగ్ లెహెంగా యూట్యూబ్లో 1 బిలియన్ కంటే ఎక్కువ వీక్షణలను పొంది. మహిరా శర్మ హిందీ, పంజాబీ సినిమాల్లో ప్రధానంగా పనిచేసే ఆమె లెహంబర్గిన్ని 2023లో ఆమె పాత్రకు ప్రశంసలు అందుకుంది. ఆమె హిట్ వెబ్ షో బజావో 2023 తో ప్రముఖ సినీ నటిగా స్థిరపడింది.
2019లో popular television reality show Bigg Boss season 13లో పాల్గొన్న ఆమె ఫైనలిస్ట్గా నిలిచింది.
ఆమె ఏక్తా కపూర్ షోలు నాగిన్ 03, 2018, కుండలి భాగ్య 2018, బెపన్హా ప్యార్ 2019 లలో నటించింది.
మహిరా శర్మ 50 వరకు మ్యూజిక్ వీడియోలు చేసింది. వీటిలో చాలా మటుకు బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి.
ముఖ్యంగా లెహంగా, మెక్సికో కోకా, గల్ కర్కే, రంగ్ లగేయా, నజారా, లవ్ you ఓయే, భాబీ, కోకా, రిలేషన్, తుతే షరబ్, రారా రిరి రీలోడెడ్, my moon చెప్పుకోవచ్చు. బాల్యం, విద్యాభ్యాసం.
మహిరా శర్మ 1997 నవంబరు 25న భారతదేశంలోని జమ్మూలో జన్మించింది.
ఆమె పాఠశాల విద్య తర్వాత వారి కుటుంబం ముంబైకి మారింది. అక్కడ ఆమె ముంబై విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ పూర్తి చేసింది. కెరీర్.
మహిరా శర్మ 2015లో సబ్ టీవీ స్టార్ మెహతా కా ఉల్టా చష్మాలో చిన్న పాత్ర పోషించడం ద్వారా తన కెరీర్ను ప్రారంభించింది.
2016లో ఆమె సబ్ లీవి యారో కా తాషన్లో నటించింది. 2016లో ఆమె ఎన్టీవీ డేట్ టు రిమెంబర్లో న్యాయమూర్తిగా ఉంది. 2016లో పార్ట్నర్స్ ట్రబుల్ హో గే డబుల్లో ఆమె సోనియా సింగ్గా నటించింది. ఆ తర్వాత నాగిన్ 3లో నటించింది. అప్పటి నుండి ఆమె కుండలి భాగ్యలో మనీషా శర్మ పాత్రను పోషించింది. 2019లో ఆమె కలర్స్ టీవీ బేపన్నా జోడిలో మిషా ఓబెరాయ్ పాత్రను పోషించింది. సెప్టెంబరు 2019లో ఆమె బిగ్ బాస్ హిందీ సీజన్ 13లో పాల్గొన్నది. ఇందులో అద్భుతమైన ఆటతీరుతో 7వ స్థానం దక్కించుకుంది.
ఫిల్మోగ్రఫీ.
టెలివిజన్. సంవత్సరం కార్యక్రమం పాత్ర 2015 తారక్ మెహతా కా ఉల్టా చష్మా, 2016 నుండి 2017 యారో కా టస్నీ కళాకారిణి, 2018 పార్టర్స్ తోబల్ హోబే డబల్ సోనియా సింగ్, నాగిన్ 3 యామిని, కుండలి భాగ్య మనీషా శర్మ, 2019 బేపన్నా ప్యార్ మిషా ఓబెరాయ్, 2019 నుండి 2020 బిగ్ బాస్ 13 పోటీదారు. సినిమాలు.
సంవత్సరం సినిమా పాత్ర భాష మూలాలు.
2022 లంబోర్గిని జిన్ని పంజాబీ, 2022 ఫిరోతిబాజ్ హిందీ, 2023 Raraduva returns Punjabi music videos.
సంవత్సరం పాట గాయకులు మూలాలు.
2019 సపనా ఆనంద్ లేనా, గల్ కరకే ఇందర్ చాహాలి, మైమున్ అమృతమాన్, కిలే దిల్ సనావర్ సింహ, యారీ కరజ్ రంధావా, లేహంగా జస్ మానక్, రిలేసన్ నిక్కీ, లవ్ you ఓయి ప్రభగిల్. 2020 అడా సోని రోహనప్రీత్ సింహ, బారిసో సోనూ కట్డా, డి.
డ్రైవ్ లాంగ్ శ్రీ #lab Soniye Piyush Mahroliya,
hose Nikki, ring Raman Goyal, ఫరెబ్ జసకరణ రియారి, Zindagi అకాయో, భాబి మనకీరత ఔల్కి,
అందాజ్ MIL, కమల కరతే హో అఫసానా ఖాన్.
2021 రంగలాగేయ, అహిగల్లా తెరియా బబ్బల్ రాయ్, మాక్సికో కరణ ఔజల, నజారా లఖవిందర్ వడాలి. 2022 రారా రీరి రారా రీలోడెడ్ సరబజీత్ చీమా. 2022 కాశ్మీరీ ఏపీఎస్సీస్ కౌరి. 2022 చుభతి ఓసాసే పలక్ ముచ్చలే.